శ్రీమాత్రే నమః. ఎనిమిది అదృష్ట సంఖ్య కలిగిన వారి యొక్క గుణగణాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వీరు ఎత్తైనటువంటి దేహం కలిగి ఉంటారు, సన్నగా ఉంటారు, పొడవాటి ముక్కుండి చక్కనైనటువంటి పంటి వరస కలిగి ఉంటారు. అలాగే పొడవైన వేళ్ళు కలిగి ఉంటారు. గాఢమైనటువంటి ఆలోచన కలిగినటువంటి చూపులు అటువంటి విధంగా కనిపిస్తుంటారు. వీరి యొక్క తత్వాన్ని మనం పరిశీలించినట్టయితే ఏ విషయాన్నైనా కొద్దిగా సందేహాత్మకంగా ఆ దృష్టితో చూసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిదాన్ని కూడా బాగా ఆలోచించి బాగా ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. సరైనటువంటి వారి మనసుకి సరైన సమాధానం దొరికే వరకు కూడా వారు అన్వేషిస్తూ ఉంటారు. అందువలన ఎక్కువ శాతం వీళ్ళు విజయాలు సాధిస్తారు. అయితే కొద్ది సందర్భాల్లో వీళ్ళకు ఉండేటువంటి దీర్ఘ ఆలోచన, అలాగే దీర్ఘ దృష్టి, ఆత్మచింతన ఇటువంటి వాటి వల్ల ఒక్కొక్కసారి సన్యసించేటువంటి అవకాశం కూడా ఈ సంఖ్య వాళ్ళకు ఉంటుంది. అలాగే వీరు గురుస్థానాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఈ సంఖ్య ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకు ఉండేటువంటి ముందు చూపు, దూరదృష్టి, ఆలోచన శక్తి ముందు ఎవరికైనా కానీ వీళ్ళు సలహా చెప్పే విధంగా కానీ వాళ్ళను నడిపించేటువంటి శక్తి కానీ వీళ్ళకు ఉంటుంది. కాబట్టి గురుస్థానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. వీరు ఎక్కువగా ఏకాంతాన్ని ఇష్టపడతారు. ఈ లోకంలో ఉండేటువంటి భౌతిక సుఖాల యందు పెద్ద ఆసక్తిని వీళ్ళు కనపరచరు. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.